హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే నేను బచ్చల కూర పల్లీల పచ్చడి చేస్తున్నా అండి. మేమైతే మండే రోజు ఆనియన్ తినము అని చెప్పేసి అయితే నేను పప్పు ఆర్ పచ్చడి చేస్తా. మొన్న మండే రోజు అయితే పప్పు చేసాను, ఈసారి అయితే పచ్చడి చేస్తున్నా అండి. కొంచెం వీడియోస్ డిలే అవుతున్నాయి, ఎందుకంటే నేను శారీ టాజిల్స్ పోస్తున్నా అని చెప్పా కదా, ఇంకా ఎక్కువైపోయినాయండి ఆర్డర్స్. నాకు చుట్టుపక్కల వాళ్ళు ఇచ్చేవాళ్ళు, ఇంకా ఇప్పుడు ఆన్లైన్ ద్వారా కూడా వస్తున్నాయి, ర్యాపిడో ద్వారా పంపిస్తున్నారు. కొంచెం బిజీ అయినా అండి. వీడియోస్ ఎందుకు పోస్ట్ చేయట్లేదంటే నాకు సెల్ఫ్గా తీసుకోనికి రావట్లే, చిన్నపిల్లలు ఉన్నారు కదా. మా పిల్లల్ని చూశారు కదా ప్రీవియస్ వీడియోలో, వాళ్ళైతే అస్సలు పడుకోవట్లేరు, కొంచెం వాళ్ళకి హెల్త్ బాగాలేదు. ఈ ఆర్డర్స్ వచ్చినాయి. ఫస్ట్ ఫస్ట్ వచ్చిన ఆర్డర్స్ తీసుకోవాలా వద్దా అనుకున్నాం, హెల్త్ బాగాలేదని చెప్పేసి. కానీ మనల్ని నమ్మి ఇచ్చారు కదా, సరే అని చెప్పి నేను నైట్ మొత్తం పిల్లల్ని చూసుకుంటూ డే మొత్తం టాజిల్స్ వేసుకుంటూ అసలు చాలా ఇబ్బంది అయిపోయిందండి, చాలా టైర్డ్ అయిపోయినా. ఈ మధ్యలో అయితే నేను పర్లేదండి, నేను స్టార్ట్ చేసిన ఈ చిన్న బిజినెస్, ఈ చిన్న పని కూడా నాకు సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఇంట్లో కూర్చొని మన పని మనం చేసుకునే దానికి, మనం చేసే మన పనిలో కూడా పక్కన వాళ్ళే చేసి డబ్బులు సంపాదించుకోవడం చాలా హ్యాపీగా ఉందండి నాకైతే. ఇప్పటి వరకు అయితే దగ్గర దగ్గర నేను ఒక 10-12 శారీస్ అయితే టాజిల్స్ పోసి ఉంటా. ఇంకా నాకు మీ సపోర్ట్ కొంచెం ఉంటే, ఇంకా మీరు ఎక్కడున్నా ఈ హైదరాబాద్లో నాకు ర్యాపిడో ద్వారా పంపిస్తే, మీరు డిజైన్ పెట్టినా కూడా నేను డిజైన్ బట్టి కూడా పోస్తా. అలాగే శారీ ఫ్రీ ప్లేటింగ్ కూడా చేస్తున్నా అండి. శారీ ఫ్రీ ప్లేటింగ్ చేస్తున్నానే, అది వీడియో నాకు తీయనికి రాలేదు, మాది కొంచెం చిన్న రూము, అందుకనే వీడియో తీయనికి రాలేదు. నేనైతే ఒక 2 శారీసే పోసా అండి, కానీ టాజిల్సే ఎక్కువ వస్తున్నాయి నాకు. అది ఇది కూడా కొంచెం గిటన్ అయిన తర్వాత కొంచెం పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, ఇప్పుడు పాప స్కూల్కి వెళ్తుంది, కొంచెం ఫ్రీ అవుతుంది కదా. ఇప్పటి నుంచి కంటిన్యూగా టాజిల్స్ వీడియోస్ అయితే పెడతా అండి. కొత్త కొత్త డిజైన్స్ తోటి మీకు నచ్చేలాగానే ఖచ్చితంగా నేను పోస్ట్ చేసిన, మీకు నచ్చితే అనుకుంటా. ఇంకా ఈ వీడియోలు డిలే అవుతున్నాయని చెప్పేసి అయితే నేను ఇంకా కుకింగ్ వీడియోస్ అయినా చేద్దామని చెప్పి కుకింగ్ వీడియోస్ అయితే పెడుతున్నా అండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వాళ్ళకు కొంచెం ఇంట్లో ఉండి ఖాళీగా ఉండి ఏదో ఒకటి చేద్దాము అనుకునే వాళ్ళకు కొంచెం మీరు సపోర్ట్ ఇస్తారు అనుకుంటున్నా.
చూడండి, ఖచ్చితంగా మేము ఈ రోటి పచ్చడి మాత్రమే చేస్తాను. మిక్సీలో అసలు పట్టను నేను. మిక్సీలో పడితే అది మా ఆయనకు నచ్చదు అనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఏ చట్నీ మన టిఫిన్లో చట్నీ అయితే నేను మిక్సీలోనే చేసేస్తా. కానీ ఈ మనం అన్నానికైతే మాత్రం నేను ఖచ్చితంగా రోటి పచ్చడి మాత్రమే ప్రిఫరెన్స్ ఇస్తా అండి. ఏమున్నాయి ఇలా తింటుంటే ఇంకా ఒక వారం రోజులకైనా కొంచెం అదొక తృప్తి అండి. చాలా బాగుంటాయి రోటి పచ్చళ్ళు. నాకు ఇంతకుముందు రోలు లేకపోతుండే. నేను ఈ దంచేది అయితే నేను ఒక 5 ఇయర్స్ బ్యాక్ చేపించుకున్న ఊర్లో ఒక కట్టెతోటి. ఆ తర్వాత ఇది నేను ఒక 2 ఇయర్స్ బ్యాక్ మా పాప ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు నాకు కొంచెం ఎక్కువ తినాలనిపించింది రోటి పచ్చడి అని చెప్పి నేనైతే కొనిపించుకున్నా. నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు కూడా నేనే చేసుకునేదండి రోటి పచ్చడి. చాలా బాగుంటుండే నాకు. చాలా ఏమంటే కొంచెం ఎక్కువ తింటుంటే వామిటింగ్స్ ఉండి. అలా మొత్తం మనం ఈ రోట్లో తీసుకున్న తర్వాత పోపు అయితే పెట్టుకోవాలండి. ఇందులో నేను ఉల్లిగడ్డ వేస్తే బాగుండు, కానీ ఈరోజు మేము తినం కాబట్టి లైట్గా ఇంగువ అయితే వేసుకున్నామండి. అంతే, ఇంత ఈజీగా రోటి పచ్చడి ఎంత తొందరగా అయిపోతుందండి. ఏం పని అనిపించదు నాకైతే. చాలాసేపు కూడా ఏం పట్టదండి, ఈజీ ప్రాసెస్. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.